ఇప్పుడు లాస్ట్ టైం మనకి వాటర్ ఇష్యూ లేకుండే కదా. ఈడ మొన్న వచ్చినప్పుడు నేను పోయినా, ఈసారి బయట కూర్చున్నాడు, చేరేసుకొని కూర్చున్నాడు. వర్షం పడ్డప్పుడు వచ్చినా కదా, వాళ్ళ పాప ముడుచుకుంటున్నారు. నేను అడిగినా ఏమైంది వచ్చిందా అని అడిగినప్పుడు ఈ చేరేసుకొని కూర్చున్నారు ఈయన పెద్ద మనిషి. ఇది ఎందుకు ఇది ఎందుకు వచ్చింది water last time?
Back water వచ్చింది. ఇది యూజువల్లీ కనెక్ట్ ఉంది, ఆ ఇంటి కిందకి వెళ్ళి ఉంది ఈ అండర్ గ్రౌండ్ అనేది.
ఏది ఈ డ్రైనేజా?
ఇది ఆ ఇంటి కిందకి వెళ్ళి మనం పెద్ద మరగ వెళ్తున్నాం.
అవును, వీళ్ళది ఆ రోజు మనం చూసినాం కదా.
అవి మన కింద డౌన్స్ మనం ఫుల్ అయిపోతే కొద్దిగా బ్యాక్ వస్తే అవి రిటర్న్ వచ్చి దీనికి బయటకు ఓన్లీ సర్ఫేస్ వాటర్ వచ్చింది.
అమ్మ మీకు ఎక్కడికి వెళ్ళి వచ్చినా చెప్పండి మీరు. ఈ స్ట్రైట్ వచ్చినాయా? ఇటుకెళ్ళి రాలేదా? స్ట్రైట్ వచ్చినాయంటే
సర్ఫేస్ వాటర్ అయితే వచ్చింది వచ్చింది కదా లేదు.
కాదు, ఒక నిమిషం. ఇక్కడికి వెళ్ళి అయితే స్లోప్ ఉంది కరెక్టే, కానీ ఫంక్షన్ హాల్కి వెళ్ళి స్లోప్ లేదుగా.
అవును, అది
ఒకసారి రండి చూద్దాం, రండి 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 అమ్మా. ఇదంతా ఆ రోలర్ పంపించి పిల్లలు వినాయకుడు పెడతారు కదా ప్రతిసారి, పేచి అంతా ఫెన్సింగ్ వేసినాం యాక్చువల్లీ.
రిక్వెస్ట్, ఈ మట్టి డౌన్ ఉండాలి. డౌన్ ఉంటే ఈ నీళ్ళు అన్నది అటు పోతుంది.
కాదమ్మా, ఏ మట్టి అంటున్నావు?
ఇప్పుడు ఆ మట్టి ఉందా ఈ రోడ్ అవతలకి ఫస్ట్ డౌన్ ఉండే, ఈ నీళ్ళన్నీ అటు పోయేటట్టు డౌన్ వంపు చేసినాం అక్కడ.
మరి ఎటు ఎటు పోయిందా మట్టి అది?
ఆయన ఏమన్నాడు, ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు ఈ మట్టి అంతా అవ్వలే, మట్టి పోస్తుండ్రు.
తవ్వి ఇది
వీళ్ళు ఏం చేసారంటే కార్లు పెట్టుకోవడానికి అని ఇది మొత్తం కవర్ చేసింది అక్కడ నుంచి ఇక్కడ వరకు ఆ?
మన ఒక్క కార్లో ఎంటర్ అయినా
నీళ్ళు పోసిరా?
లెవెల్ చేసిరా, ఈ కన్స్ట్రక్షన్ చేసి పోసిండ్రు.
ఉన్నాడా రవి?
ఇటు ఇటు ఇస్తానమ్మా వంపు మొత్తము.
ఓ పని చేద్దాం, వీళ్ళకి చెప్పారా మీరు అది క్లీన్ చేయమని?
ఎవరు వాళ్ళే పోసుకున్నారు.
వాళ్ళకి చెప్పారా? అవునవును పోసుకున్నారు కదా, తర్వాత తర్వాత తీయమని చెప్పాల్సింది.
ఏం చెప్పలే, మేము చెప్తే ఇంకేమంటారు, మేము కార్లు పెట్టుకున్నాం కదా అన్నారు.
అట్లా కదమ్మా, నేను చెప్పేది ఏంటంటే, ఒక నిమిషం నేను చెప్పేది వినండి. కార్లు పెట్టుకుంటారు ఓకే, పెట్టుకోమని మనకి ఇబ్బంది ఏం లేదు. మనము మనం పండగ చేసుకునేటప్పుడే మనకి ఇదే అప్పుడు రోల్ రోల్ కొడతాం. ఇప్పుడు నేను ఏమన్నా అంటే మట్టి పోసారు కదా, కన్స్ట్రక్షన్ డెబ్రిస్ పోసారు కదా, ఆ డెబ్రిస్ వాళ్ళు చేసేస్తే సరిపోతుంది.
అవును,
కొంచెం తీసేయమంటే తీసేస్తారు, అయిపోతుంది.
ఇంకొకటి ఇక్కడ పడ్డ నీళ్ళన్నీ
నేను చెప్తా, నేను
అది ఏం చేయాలంటే ఇక్కడ మోరి మెయిన్ వాల్ పెట్టిండు,
నేను చెప్తా నేను ఇప్పుడు ఎక్కడి నుంచి దీంట్లో వచ్చారు?
దీంట్లో నుంచి నీళ్ళన్నీ బయటకు వస్తున్నాయి, అటు వస్తున్నాయి.
ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ వల్ల మనకి వాటర్ ప్రాబ్లం స్టార్ట్ అయింది అంటారు.
వాటర్ ప్రాబ్లం ఎక్కువైంది.
కానీ ఇప్పుడు నేను ఏమన్నా ఒకటి ఒకసారి నేను చెప్పే జాగ్రత్త వినను. ఇప్పుడు ఒకవేళ ఒక ప్రాపర్టీ వాళ్ళని కన్స్ట్రక్షన్ చేసుకోవద్దని మనమైతే చెప్పలేము, కానీ వాళ్ళ వల్ల ఒకవేళ మనకి ఇబ్బంది అవుతుంది అనుకోండి, మనం చెప్పొచ్చు, అరే మాకు ఇట్లా వాటర్ ప్రాబ్లం అవుతుంది, కొద్దిగా ఇది ఒకటి కరెక్ట్ చేసుకుని అంటే చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు కూడా వ్యాపారం చేసుకోవాలి, వాళ్ళకు కూడా గొడవలు అవసరం లేదు కదా, వాళ్ళకు కూడా గొడవలు నలుగురితో కలిసి ఉండాలని వాళ్ళు కూడా వాళ్ళకు కూడా చిన్న చిన్న డబ్బులు ఖర్చు కాదు, దగ్గు వస్తుంది ఏమనుకోకండి కదా. నవ్వుతమ్మా, అది చలికి తెలుసా, చేసి వాళ్ళు చేసినా కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏముండవు. ఇప్పుడు దీంట్లోకి వెళ్ళి వస్తుంది కదా. గిరిగారు లోపల పోయింది, పిల్లోనికి పోయింది, పిల్లోనికి పోయిండు.
ఏం లేదు, వాళ్ళ ప్రాబ్లం ఏంటి ఆ మెయిన్ వాళ్ళకి వదులుకోమనండి నీళ్లు.
ఏ దేంట్లోకి?
అక్కడ మోర్ నుంచి కనెక్షన్ ఇళ్ళకి ఇచ్చిండు.
అది రోడ్ కట్ చేసి వాళ్ళు రోడ్ కటింగ్ ఛార్జెస్ కూడా కట్టిరు వాళ్ళు. అప్పుడు రోడ్ కట్ చేసి డబ్బులు కూడా కట్టిర్రు.
ఇక్కడ నుంచి వేసిండు, ఇట్లా వేసిండు. ఇగో ఇక్కడ నుంచి ఉంది మెయిన్ వాళ్ళు.
చాలా నేను ఇక్కడ చిన్న కార్యక్రమంలో ఉన్నానే, బాలసరస్వతి నగర్లోనే ఉన్నా. అర్జెంట్ ఏమన్నా కార్తీక్ కార్తీక్ దగ్గర కూడా ఉంటుందమ్మా, లేదా ఆయన సుబ్రహ్మణ్యం గారి కూడా దగ్గర ఉంటుంది.
రాత్రి కూడా నేను
నాకు వాట్సాప్లో పెట్టండి. ఎన్నపన దగ్గర ఇంకో ఇన్ని దగ్గర ఉందా నెంబర్ ఉంటుంది, తీసుకొని నాకు పెట్టండి.
మేము ఆ రోజు అన్ని వచ్చినాం.
అన్నా లేడా? ఓ పని చేయాలి ఇప్పుడు. ఏం చేయాలంటే ఈ ఇది సిఎన్డి ఉంది కదన్న, ఇది కొంచెం మొత్తం క్లీన్ చేసుకోమని, మనకి ఇబ్బంది లేదు. ఇది వీళ్ళకి ఈ వాటర్ లెవెల్స్ ఇటువైపు కాకుండా కొంచెము క్లీన్ చేసుకోమని చెప్పు ఒకటి. రెండు, ఈ వాటర్ దీంట్లోకి వస్తుందంట బేసికలీ, దాన్ని అటు కలుపుకోవాలమ్మా,
ఇక్కడ మెయిన్ వాళ్ళు ఉందన్న, ఇక్కడ ఇచ్చిండు.
దీంట్లో కలుపుకోమని చెప్పాలా,
ఇందులో ఆ లైన్ ఇలా కలుపుకోవాలి అంతే.
కలుపుకోమంటే వాళ్ళు కలుపుకోలే కదా
ఇప్పుడు నీ నీళ్ళన్నీ ఇక్కడ వెళ్ళిపోతాయి.
మేము స్టార్టింగ్ చెప్పినాం ఆయనకి.
దీంట్లో కలుపుకోవాలా?
చెప్తే వినలేదు వాళ్ళు.
ఆ ఇల్లేదు రోజే వద్దనే అక్కడ అంటేనే ఇక్కడ కలిపినట్టున్నారు కదా వాళ్ళు,
ఇక్కడనే కలిపి వద్దని.
అమ్మా మీరు మేనేజరా?
కొంచెం కలిపిండ్రట.
క్లీన్ చేసుకోవాలా.
రవి ఉన్నాడా? రవి లేడు. రవిబాబు నమస్తే. హలో రవిబాబు, బాగున్నావా? నేను శ్రవణ్, మల్కాజ్గిరి కార్పొరేటర్. నమస్తే, నేను బాగున్నావా? ఏం లేదు, ఒకటి చిన్న ఇక్కడ కాలనీ వాళ్ళు ఒకటి చిన్న నిన్న వాటర్ ఆగినాయి వర్షం పడ్డప్పుడు అని ఒక చిన్న కంప్లైంట్ ఇస్తే వచ్చిన చూడ్డానికి వెనక వైపు. అయితే ఇక్కడ ఏంటంటే కొంచెము ఈ మన ఎల్ఎన్ స్పోర్ట్స్ ఆపోజిట్ లో ఒకటి మట్టి మన కన్స్ట్రక్షన్ డెబ్రిస్ ఉంది కదా, అది కొంచెం క్లీన్ చేస్తే ఏమైతుందంటే ఈ వాటర్ ఫ్లో అటువైపు వెళ్ళిపోతుంది, కొంచెం ఆ భూమిలోకి ఇంకిపోతుంది.
ఎక్కడున్నారు? ఎక్కడన్నా ఆపోజిట్ జాలి సైడ్ అంటారా?
ఆ జాలీ సైడ్, జాలీ సైడ్ కొంచెం మన కన్స్ట్రక్షన్ కంకర ఉన్నాయి కదా.
అయితే వీళ్ళు మన గణేష్ పెట్టింది కదన్నా, అయితే వాళ్ళు ఏమన్నారు, అయితే వాళ్ళు ఏమన్నారు అంటే అన్న మేము అది వాడుకుంటామన్నా, అది ఏంటంటే సామాను కొన కిరాయికి తెచ్చుకోవాల్సి వస్తుంది, ఆ డస్ట్ గిట్ట అంతా మేము వాడుకుంటాం.
అవును, మన పిల్లలు పెట్టారు. ఆహా,
ఆ గల్లీ చూడండి, అక్కడే చూడండి, జాలికొండ ఆ ఇంటి ఎంత సైడ్ గల్లీ ఉంది చూడండి, ఆ గల్లీలో మేము సోకి గీకిలు అన్నీ పెట్టుకుంటాము, మేము మట్టి వాడుకుంటాం అంటే అట్లనే పెట్టాను నేను తీసేయలేదు.
అదే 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 నో ప్రాబ్లం. నేను నేను చెప్పిన మనోళ్ళు, వీళ్ళు కూడా మనోళ్ళే, వాళ్ళు మనోడే, నాకు పరిచయమే అని చెప్పాను. ఓకేనా? ఏం లేదు, అంత మనమే కదా. యాక్చువల్లీ జస్ట్ ఈ వాటర్ ఎట్లా రాకుండా చేయాలనే దాంట్లో కొద్దిగా నీ సహకారం కావాలి అంతే. ఏంటంటే ఈ ఇది కొద్దిగా చేసేసి ఇక వాటర్ కనెక్షన్ ఒకటి చేస్తే
చిన్న విషయం చెప్తానా, ఇంతకుముందు
గేట్లకి నీళ్ళు వస్తాయి.
అంటే నేను ఒక పదివేలు పెట్టి
నాకు తెలుసు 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 లే లే లేలే నాకు తెలుసు నువ్వు చేసుకుంటావు, నువ్వు గుడ్ సివిక్ సొసైటీ, నాకు అర్థం, నాకు తెలుసు.
ఎందుకంటే నాకు హండ్రెడ్ పర్సెంట్ నాకే బెనిఫిట్ అవుతుంది, గల్లీ నీట్ అవుతుంది అని చెప్పి.
నేను అదే చెప్పా వీళ్ళకి కూడా, అందరికి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్పిన, మాకు ఐదు పది వేలు పెద్ద విషయం కాదు, మీకు ఏం కావాలో చెప్పండి, ఆయన చేసుకుంటాడు, ఇబ్బంది ఏం లేదని కూడా చెప్పిన. ఓకేనా?
అవును, ఆ మట్టి కూడా తీసి
వీళ్ళకి సాయంత్రం కొద్దిగా వచ్చిన తర్వాత మీరు కూడా ఒకసారి వీళ్ళతో మాట్లాడి మ్యూచువల్గా ఏం కావాలో చూసుకోరాదు. నేను చెప్పడం ఎందుకు ఈ పక్కన బస్సులో కింద డౌన్ హౌసెస్ ఉన్నాయి కదా, వెనక ఇల్లులు ఉన్నాయి కదా,
అంటే ఎవరన్నా ఎవరు ఎవరి మీద?
మన వర్షం పడ్డప్పుడు బాగా
వాళ్ళందరూ ఉన్నారు లేడీస్. ఇప్పుడు ఇంకా కార్తీక్ వాళ్ళ మదరు శరణప్ప.
ఆహా, ఏ- ఏం చెప్పిరన్న?
ఏ ఏమవుతుందంటే ఇక్కడ వాటరు ఈ సరికొండ నుంచి స్ట్రైట్ వచ్చే వాటరు యాక్చువల్లీ రైట్ సైడ్ పోకుండా ఏమవుతుందంటే కిందికి ఫ్లో అవ్వడం వల్ల వాళ్ళకి కొంచెం ఇంటి ఇళ్ళ వరకు వాటర్ వస్తున్నాయి.
అవునన్న, స్లోప్ ఉంది కాబట్టి కూడా కరెక్ట్ లేదు కదా.
ఆ అదే అదే ఈ అదే అదే ఆ మట్టి ఒక్కసారి నువ్వు ఫోన్లో కాకుండా సాయంత్రం వచ్చి ఒక్కసారి చూసుకో.
సరే
అది కొంచెం అది సైడ్ గీర్పిచ్చేస్తే ఏం ప్రాబ్లం ఉండదు, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా?
సరే, ఏదైతే ఉందో అది తీపిచ్చేస్తాను నేను ఆ కంకర.
జస్ట్ మైనర్ తీపిచ్చే రైట్. సాయంత్రం వస్తాడమ్మా. అమ్మా తల్లి, మీరు ఏం చేస్తారంటే, మీరు ఇక్కడ మేనేజరా ఏంటి, ఎంప్లాయ్ ఏం పేరమ్మా? రవి వస్తాడు కదా, వీళ్ళు మీరు తెలుసు, వీళ్ళు అంతా హౌసెస్ ఎవరిదో ఒకరు కాంటాక్ట్ తీసుకోండి. మీరు తీసుకొని ఆయనకి ఈ ప్రాబ్లం చూపించండి. ఏం లేదు, ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు ఇట్లా వచ్చే వాటర్ అటు గీరేస్తే దాంట్లోకి వెళ్ళిపోతాయి, భూమిలోకి ఇంకుతాయి, అటు తట్టుకొని మళ్ళీ ఇటు రాకుండా, అంటే అదొకటి.
అటు కూడా పోతేవి
సెకండ్ కనెక్షన్,
ఇక్కడ ఈ పైపుల నుంచి వస్తున్నాయి.
చిన్న పనులే, ఇబ్బంది ఏం లేదు, ఆయన చేసుకుంటా అన్నాడు. ఏం కావాలో మీరు ఒకసారి మాట్లాడిస్తే వాళ్ళకి ఏం కావాలో చెబుతారు. చెప్పింది మ్యూచువల్గా సాల్వ్ చేసుకోండి, సరిపోతుంది, పెద్ద ఇష్యూ ఏం లేదు దీంట్లో. ఓకేనా? జస్ట్ చిన్న ఇది చేసుకుంటే మీరు కూడా చేసుకుంటే వాళ్ళకి కూడా ఇబ్బంది ఉండదు. మాట్లాడిస్తామమ్మా, ఈమెను పట్టుకోండి. నెక్స్ట్ టైం కాకపోతే ఈమెనే మనకి పట్టుకోవాలి ఆన్సర్.
ఆడ స్పీడ్ బ్రేకర్ వేయాలన్నారా?
అయితే ఒక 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 చెప్తా, ఇది ఇది ఉంది కదా, ఈ మనోళ్ళే వినాయకుడు పెట్టినప్పుడు యాక్చువల్లీ ఇది కంకర వాడుకుంటా అని చెప్పారట రవికి. అందుకని ఇలా లేలే మన పిల్లలు ఉన్నారు, విశ్వంత్ వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళు ఏమన్నారంటే ఈ కంకర నేను వాడుకుంటామన్నా అని చెప్పిరట ఆయనకి, అందుకే ఆయన తీయలేదట. మేము కట్టుకుంటాం కదా వాడుకుంటామని చెప్పిండట. సరే పోనీ రేపు సౌరవ్ ఏమైంది తెలుసా మీకు?